ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం శంకరాచార్యుతం శ్రీ విష్ణు పాదాది కేశాంతక స్తోత్రం గురించి కూడా తెలుసుకోబోతున్నాం. అందులో విషయం కొంచెం చేసుకోబోతున్నాం. శ్రీశంకరులు శృతి స్మృతి పురాణాలకు ఆలయమైన వారు. మానవ జాతి మొత్తం జ్ఞాన సోపానాధిరోహణం చేయటమే ఏకలక్ష్యంగా భారతదేశంలో యుక్తకేశాకృతి అయిన శంకరులై అవతరించిన వారు. ఏ స్థాయి వారి తగినట్టు ఆ స్థాయి వారి తల్లి వలె జ్ఞానభిక్షను పెట్టినవారు. నిర్గుణం, నిరాకారం, నిరంజనమైన పరమాత్మ తత్వాన్ని ఎంత సుసంపన్నం చేసి లోకానికి అందించారో సగుణము, సాకారం, వేద ప్రతిపాదితమైన తత్వాన్ని కూడా అలాగే అందించారు. సర్వం కల్విదం బ్రహ్మ బ్రహ్మ అను వాక్యార్థాన్ని అనేక భాషా రచనల ద్వారా, ప్రకరణ గ్రంథాల ద్వారా, స్తోత్ర వాంగ్మయాల ద్వారా సమన్వయించి జిజ్ఞాసులకు జ్ఞానకాంతులు సిద్ధం చేసి అందించారు. వారు ఏది చేసినా, వారు ఏది చెప్పినా అది జ్ఞానభూమికలై ఉపనిషత్తులు సారభూతమే. అట్టి వాళ్ళలో మహోజ్వల దీపం విష్ణుపాదాదికేశాంత స్తోత్రం 52 సుగర్ధల మాలిక. అపాతత అర్థం కాకపోయినా అందులో నాద సౌందర్యం 2 సగ్ధల మాలిక నాద సౌందర్యం పరమరుధ్యంగా అనుభవానికి వస్తూ ఆనంద సాంద్ర స్థితిని కలిగిస్తుంది. దాంతోపాటు అనితర సాధారణమైన అర్ధ గంభీరత్వం అల్లారుతూ ఆలోచనామృతం వేదాంతాదిపై ఆర్షవాగ్మయతత్వాన్ని అనుభవానికి తెస్తుంది. సగుణోపాసన వేద సమ్మతం అనటానికి శత్రుద్వయం గొప్ప నిదర్శనం. శ్రీ శంకరు శ్రీ మహావిష్ణు స్వరూపును పాదకేశాంతం వరకు అభివర్ణించారు. ఆచార్య పాదులు వర్ణించిన ఒక్కొక్క అవయవం పాదం మీద పాఠకులు దృష్టి చెదిరిపోకుండా నిలుపుకోవాలి. అవయవాలన్నింటినీ సక్రమంగా హృదయంలో పదిలిపలుచు కొలుపుకొని అవయవని అంతరంగంలో నిక్షేపించుకోవాలి. ఇటువంటి మహాప్రయోజనముల సాధనకు ఇటువంటి స్తోత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. శ్రీ శంకర భగవత్పాదులు విశాలకాయమైన సగ్రూప్త వృత్తంలో కూర్చున్న 50 శ్లోకాల్లో శ్రీ శంకరాచార్యుల వారు శ్రీ మహావిష్ణువు దివ్య శరీరం పాదాల మొదలు కేశాల వరకు అద్భుత రీతిలో వర్ణించారు. మానవుల శరీరం సౌందర్యం ముఖాది పాదాంతమయం వర్ణంతో వర్ణించాలని, దేవతల విషయంలో పాదాది కేశాంతమై వర్ణించాలని ప్రసిద్ధమైన కవి సమయాన్ని అనుసరించేసినట్టు వర్ణన ఇది. శ్రీ శంకర భగవత్పాదులు ఇలాంటి స్తోత్రాలు భక్తులకు ఎలా మోక్ష సామ్రాజ్య పదాలు చెప్పి అధికార ప్రయోజనం సూచన చేయబడింది. స్తోత్రారంభంలో లక్ష్మీ శబ్ద ప్రయోగం శాస్త్రానుసారం రచయితలకు పఠితులకు మంగళప్రదమైన విషయం ప్రతిపాదించబడింది. మూడు, తన కపోలం మీద మహావిష్ణువు శంఖంతో స్పృశించినంత మాత్రం 5 సంవత్సరాల వయసులో ఉన్న ధ్రువునికి ముఖం నుండి అద్భుతమైన వాక్ జురి స్తోత్ర రూపంలో బయలుపడింది. అలాంటి శబ్ద బ్రహ్మస్వరూపమైన శంఖాన్ని ముందుగా వర్ణించడం చాలా యుక్తంగా ఉన్నదని విశదీకరించబడింది. 4, శ్రీ మహాలక్ష్మియే భక్తులకు ముక్తి ముక్తులను అనుగ్రహించుటకే భర్తను ప్రేరేపిస్తూ పురుషకారణమై ఉంటుంది. అందుచేత శ్రీ శంకరులకు లక్ష్మీ భర్తు అంటూ ప్రారంభంలో లక్ష్మీ నిర్దేశం చేయడం ఉచితంగా ఉందని చెప్పబడింది. 5, శంఖం తానే విష్ణుకరాగ్రం మీద నిలిచినది. కృతవసతి అన్నారు కానీ కారితవసతి వస్త్రాగ్రం మీద ఉండవలసింది ఉంచబడిందని శ్రీ శంకరాచార్యుల వారు అనలేదు. అందుచేత భగవంతుని ఆయుధాలు పీత వస్త్రాలు కూడా చేతనములే అను సాంప్రదాయం సూచించబడుతుంది అను ప్రయోగం సారస్వం ప్రకటించబడింది. 6, మాలిన్యలేశం కూడా లేకుండా పూర్తిగా తెల్లగా ఉండే శంఖాన్ని సకళంకళమైన చంద్రునితో పోల్చడం యుక్తమని అసంకించుకొని సమాధానంగా భక్తి జ్ఞాన వైరాగ్యమైన దివ్యచక్షు సంపన్నులైన ఆచార్యులు గోచరించిన రీతి అనుభూతి విషయం సామాన్యులకు ఎలా తెలుస్తుందంటూ తత్సమర్థన కోసం లక్ష్మీ లక్ష్మంతనోతి ఇత్యాది కాళిదాస వాక్యాలు ఉదాహరించబడినాయి.